దోసకాయ టమాటా కర్రీ రెడీ అయిందండి. నేను హాఫ్ కేజీ కీరదోసకాయ తీసుకొని చెక్కు తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటాలు కూడా 2 వేసిన. ఎలా చేస్తానన్నది మీకు చూపిస్తానండి. ఈ కర్రీ మనకి హెల్త్కు మంచిది, మళ్ళీ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. హలో అండి, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు నేను కీరదోసకాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. ఒక హాఫ్ కేజీ దోసకాయలు తీసుకుని చెక్కు తీసి కట్ చేసి పెట్టినానండి. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 5 పచ్చిమిర్చి, ఒక 2 టమాటాలు, కరివేపాకు, కొత్తిమీరాకు, కరివేపాకు. వంట స్టార్ట్ చేసే విధానం ఎలా చేస్తానన్నది చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసిన. ఇప్పుడు కడాయి వేడైందండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ ఇవి వేస్తున్నాను. ఒకటి పావు స్పూన్ మినపప్పు వేస్తున్నానండి. ఆయిల్ వేడైపోయింది. ఒక పావు స్పూన్ శనగపప్పు, ఒక పావు స్పూన్ ఆవాలు, ఆవాలు కొంచెం చిటపటలానాల. ఇప్పుడు ఒక పావు స్పూన్ జీలకర్ర, ఇవి కాస్త వేగనిద్దాం. ఒక 2 ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, ఒకటి పెద్ద ఉల్లిపాయ అండి. ఒక చిటికెడు సాల్ట్ వేద్దాము. ఉల్లిపాయ తొందరగా వేగిపోతాయి. మళ్ళీ మనం కర్రీలో చూసుకోవాలి, కొంచెం కదా, అది కూడా చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. మన వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఇప్పుడు 5 పచ్చిమిర్చి అండి కట్ చేసి పెట్టి, మనకు ఎంతవరకు కారము కానీ ఉప్పు కానీ ఆయిల్ కానీ మీరు ఎంతవరకు తింటారో అంతవరకు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు కాస్త కరివేపాకు, కాస్త కొత్తిమీరాకు నేను కాడలతో సహా వేస్తానండి, మంచిదని. మీకు నచ్చితే మీరు వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ ఆకులే వేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా వేస్తున్నానండి. 2 టమాటాలు పెద్దవి 2 కట్ చేసేసి ఒక హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇవన్నీ వేగుతాయండి, అందుకని ఇప్పుడే వేసేస్తున్నాను. ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి కదా, ఇప్పుడు మనకు అన్నీ వేగిపోతాయి. ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇవన్నీ వేగిపోతున్నాయి.
టేబుల్ స్పూన్ తోటి హాఫ్ స్పూన్ కారం వేస్తున్నా, అంటే టీ స్పూన్ అండి, ఇది టీ స్పూన్ ఉంటుంది అంతే. సాల్ట్ హాఫ్ టీ స్పూన్, ధనియాల పొడి టీ స్పూన్. సొరకాయ దోసకాయ తొందరగా ఉడుకుతుందండి, అందుకని అది కొంచెం ఇవన్నీ వేసిన తర్వాత వేసుకుంటే మనకు మంచిగా ఉంటుంది, అందుకని అది తర్వాత వేస్తున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టి కొంచెం ఉడికించుకుందాం. ఇవన్నీ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేగిపోయినాయండి చూడండి. ఇదే టైంలో మనం దోసకాయ వేయాల. ఉప్పు కారం కూడా వేసేసినాం కదా. ఇప్పుడు దోసకాయ కట్ చేసిన హాఫ్ కేజీ దోసకాయ, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసినాము ఇందులో కొంచెమే కొంచెం. హలో అండి, ఇప్పుడు దోసకాయలు వేసేసినాం కదా. ఇది కాస్త మంచిగా కలిపి మనము మూతేసి సిమ్ముల్ని ఉడికించుకోవాలి. ఇందులో మనకు వాటర్ ఊరుతాయి. చూసిన తర్వాత ఒకవేళ వాటర్ అవసరం ఉంటాయా అవసరం ఉండయా అన్నది చూసిన తర్వాత చెప్తానండి. ఇప్పుడు మాత్రం మూతేసి ఉడికించుకో. ఇప్పుడు ఈ దోసకాయల కొంచెం వాటర్ అవసరం పడుతుందండి. ఇప్పుడు వాటర్ వేస్తున్నా. కొంచెం మనము ఇట్లనే ఉండాలి అంటే సిమ్ములో పెట్టి ఇలానే ఉడికించుకోవాలి. లేదు మనకు అన్నం తినేటప్పుడు కొంచెం సూప్ లాగా ఉండాలంటే కొంచెం వాటర్ వేయాలండి. నేను ఇందులో హాఫ్ పడతాయి, హాఫ్ వేస్తున్నాండి చిన్న గ్లాస్ తోటి, అంటే ఒక టేబుల్ స్పూన్ వాటర్ పడతాయి అంతే. ఇది చూడండి చిన్న గ్లాస్, ఇందులో హాఫే వేసేస్తున్నా. అప్పుడు కొంచెం సూప్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీలో కొంచెం వాటర్ వేసిన కదండి, ఒక టేబుల్ స్పూన్ వాటరు. ఇది సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు అయితే కర్రీ రెడీ అయిపోతుంది. ఉడకనిద్దాము. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం కూడా మీరు ఇప్పుడే చూసుకోవాలండి. చూసుకుంటే ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు కర్రీ ఎంతవరకు ఉడికిందో ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. కీరా దోసకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర ఆకేసి ఆఫ్ చేసుకుందాము. మనం కొన్ని వాటర్ వేసినాం కదండి, అందుకని ఇలా సూప్ లాగా ఉంటుంది అన్నట్టు. మనం వాటర్ వేయకపోతే టైట్గా ఉంటుంది. మనం అన్నం తినేటప్పుడు కొంచెం సూప్ అన్నది ఉండదు. మనం సూప్ ఉండాలంటే కొంచెం ఇలా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఆకేసి ఆఫ్ చేసుకుందామండి. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, పుల్కలోకి ప్రతి దానికి చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను.